మార్నింగ్ ఆల్ అలేఖ్య ఆదిత్యతో నువ్వు వెంటనే రావాలి, నిన్ను చూడక చాలా రోజులవుతుంది, నిన్ను చూడాలనిపిస్తుంది, నువ్వు తొందరగా రా ఆదిత్య అని అంటూ ఉంటుంది. ఇక ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు ఆదిత్య. నీ ప్రేమతో అలేఖ్య అని చెప్పి కాల్ కట్ చేస్తూ ఉంటుంది. ఇక ఇదేంటి అలేఖ్యకి గతం గుర్తొస్తే ముందుగా ఇంట్లో వాళ్ళకి చెప్పాలి, నాకు ఫోన్ చేసిందేంటి, అసలు ఏం జరుగుతుంది, నేను వెంటనే అలేఖ్య దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది దివ్య రూమ్ లోకి వస్తూ ఉంటుంది. దివ్య దివ్య అని పిలుస్తూ ఉంటుంది. ఇక అక్కడ దివ్య లేకపోవడంతో ఇక చిందరవందరగా ఉన్న అలానే చూస్తూ ఉంటుంది ఈ బెడ్ ని. ఇక వెంటనే చిందరవందరగా ఉన్న సామానాన్ని అన్నిటినీ సర్దుతూ ఉంటుంది. ఇక అప్పుడే పార్వతమ్మని పిలుస్తూ ఉంటుంది. పార్వతమ్మ అని అంటూ ఉంటే అప్పుడే ఇక పార్వతమ్మ వస్తూ ఉంటుంది. ఈ రూమ్ నేను క్లీన్ చేయడం లేదా పార్వతమ్మ అని అంటూ ఉంటే లేదమ్మా అని అంటూ ఉంటుంది. ఎందుకు? మీ చెల్లి ఆ రూమ్ని క్లీన్ చేయొద్దన్నదమ్మా అనగానే ఎందుకంట ఆ రూమ్ని అలానే ఉంచమన్నది, ఆ రూమ్ని ఎవరు క్లీన్ చేస్తున్నారు మరి, ఆ రూమ్ని ఆమె క్లీన్ చేసుకుంటుందంట అని అంటూ ఉంటుంది. సరే ఈ బెడ్షీట్ని సర్దుతాను అని అంటూ ఉంటే నీకెందుకమ్మా నేను సర్దుతానులే అని అంటూ ఉంటుంది. నువ్వు ఫ్లోర్ క్లీన్ చెయ్యి అని అంటూ ఉంటుంది. సరే అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక బుక్స్ని అన్నీ చదువుతూ ఉంటే అప్పుడే ఇక ఆనందికి పెన్ డ్రైవ్ దొరుకుతూ ఉంటుంది. ఇదేంటి ఈ పెన్ డ్రైవ్ ఎవరిది, దివ్యకి ల్యాప్టాప్ లేదు కదా, ఈ పెన్ డ్రైవ్ ఎవరిది అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఇక పార్వతమ్మ మీకు ఫోన్ వస్తుందమ్మా, వస్తున్నాను పార్వతమ్మ అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇక గుడిలో గంగవ్వ సీను ఇద్దరు గుడికి వస్తూ ఉంటారు. ఇక పంతులు గారితో ఈడే నా మనవడు, వీడికే మీరు పూజ చేయించాలి, పూజ చేయిస్తే వీడికి పెళ్ళి కావాలి, ఎలాగైనా పెళ్ళి అవుతుందా ఎవరు అన్నారు కదా, అందుకే వీడిని ఎలాగైనా నేను బలవంతంగా రప్పించాను అని అంటుంటే మీరేం కంగారు పడొద్దమ్మా, ఆయన ఇక్కడ ఎంతోమంది అందుకే వస్తున్నారు, ఈ అభిషేకం చేపిస్తే నీ మనవడికి పెళ్ళి అవుతుంది అని అంటూ ఉంటాడు. చూసావా సీను నీకు పెళ్ళవుతుందంట అని అంటూ ఉంటే మీరు వెంటనే ఆ కోనేటిలో స్నానం చేసి శేషవస్త్రాలు కట్టుకొని రండి, నేను అభిషేకానికి అన్నీ సిద్ధం చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక గంగవ్వ సేనుతో నువ్వు వెళ్ళి ఈ కోనేటిలో స్నానం చేయరా అని అంటూ ఉంటుంది. ఎందుకే నాకు ఈ గోల, పెళ్ళొద్దు ఏమొద్దు అంటుంటే నన్ను సంపక తింటున్నావు అని సీను అంటుంటే నువ్వు చెప్పినట్టు వినరా, నువ్వు వెళ్ళి కోనేటిలో స్నానం చేయిపో, ఇందులో పట్టుబట్టలు కూడా ఉన్నాయి అవి కట్టుకుందు కానీ అని అంటూ ఉంటుంది. చెప్తే వినవు కానీ ముందు నడువు అని అంటూ ఉంటుంది. మంచిగా చెప్పినట్టు వింటే నీకు మంచి పెళ్ళాం వస్తుంది, లేదంటే రోజు తిట్టే పెళ్ళాం వస్తుంది అని అంటుంటే ఏంది నీకు పెళ్ళి వద్దంటుంటే నాకు శాపనార్థాలు పెడుతున్నావు అని అంటుంటే మరి నడువురా అని చెప్పి తోసిస్తుంటుంది.
ఇక సీను బలవంతంగా వెళ్తూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న అలేఖ్యని చూస్తూ ఉంటాడు. ఇదేంటి ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుందే అని అనుకుంటూ ఉంటాడు. ఇక కొంచెం చూస్తూ ఉంటే చిలకమ్మలా ఉంది. ఇదేంటి చిలకమ్మ ఇలా రెడీ అయ్యింది, వామ్మో ఫోన్ ఏంటి, మోడర్న్ డ్రెస్ ఏంటి, ఏదో తేడాగా ఉందే అని అనుకుంటూ ఉంటాడు. ఇక అలేఖ్య ఫోన్ తీసుకొని పక్కకి వెళ్తూ ఉంటుంది. ఇక జీవనతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక సీను ఇదంతా చాటు నుంచి చూస్తూ ఉంటాడు. చెప్పు జీవన, నేను ఆదిత్య కోసమే వెయిట్ చేస్తున్నాను, ఆదిత్య రాగానే అన్నీ చెప్తాను అని అంటుంటే ఇదేంటి ఆదిత్య బాబుతో వెయిట్ చేస్తున్నాను అంటుంది అని అనుకుంటూ ఉంటాడు సీను. ఈరోజు నా మనసులో ఉన్న ప్రేమని ఆదిత్య అంతా నేను చెప్తాను, ఆదిత్య కూడా నా ప్రేమని కాదనలేడు, నేనే అలేఖ్యనని ఆనందికి తెలియదు, ఆనందికి తెలిసేలోపు మా ఇద్దరి పెళ్ళి జరిగిపోవాలి, ఈ గుళ్ళోనే మేము అభిషేకం చేస్తాం, అభిషేకం చేస్తే మా పెళ్ళి జరిగిపోతుంది అనగానే సీను ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇదేంటి పెళ్ళి అంటుందేంటి, ఈమె పేరు అలేఖ్యనా, అసలు ఈ కథ ఏంటి, ఇన్ని రోజులు దివ్యగా ఉన్న అమ్మాయి అలేఖ్యనా, నాకు తెలియదే, అమ్మాడికి ఈ విషయం తెలుసా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అలానే జరిగిందంతా వింటూ ఉంటాడు. ఈ విషయం ఇంట్లో ఉన్న ఆంటీ అంకుల్ కూడా తెలుసు అని అంటుంటే ఇదేంటి వాళ్ళకు కూడా తెలుసా, అందుకేనా దివ్యని పంపాలనుకున్నారు అని అనుకుంటూ ఉంటాడు సీను. అప్పుడే ఇక ఆదిత్య పిలుచుకుంటూ వస్తూ ఉంటాడు, అలేఖ్య అలేఖ్య అని చెప్పి. ఇక వెంటనే నేను ఫోన్ తర్వాత చేస్తాను జీవన అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక అది చూసిన సీను షాక్ అవుతూ ఉంటాడు. ఇదేంటి ఆదిత్య బాబు ఏంటి ఇక్కడికి వచ్చాడు, ఈ అమ్మాయితో కలుస్తున్నాడు, ఇదేంటి అర్థం కావడం లేదే అని అనుకుంటూ ఉంటాడు. ఇక అలేఖ్య ఆది అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక ఆదిత్యని పట్టుకుంటూ ఉంటుంది. అది చూసిన సీను షాక్ అవుతూ ఉంటాడు. వామ్మో వీళ్ళిద్దరేంటి ఇలా గుడిలో కలుసుకున్నారు, అమ్మాడికి ఈ విషయం తెలియకపోవచ్చు అని అనుకుంటూ ఉంటాడు. నీకు గతం గుర్తొచ్చింది బాగానే ఉంది, కానీ నీకు గతం గుర్తొస్తే ఇంట్లో వాళ్ళకి చెప్పాలి, నాకెందుకు చెప్పావు అని అంటుంటే నీకోసమే చెప్పలేదు, అయినా నాకు గతం గుర్తొచ్చింది ఇప్పుడు కాదు, మీ ఇంట్లో వచ్చినప్పటి నుంచే నాకు గతం గుర్తొచ్చింది, కానీ ఆ విషయం మీకు తెలీదు, నేను ఇన్నాళ్ళు దివ్యలా నటించాను అని అంటుంటే ఎందుకు ఇలా చేశావు అని ఆదిత్య అంటుంటే నీకోసం చేశాను, నీ ప్రేమ కోసం చేశాను, నిన్ను దక్కించుకోవడం కోసం చేశాను, ఆ రోజు నాకు పెళ్ళయిందని నువ్వు అనుకున్నావు, కానీ నాకు పెళ్ళి కాలేదు, ఆ రోజు నేను అలేఖ్యగా నీతోనే వద్దామనుకున్నాను, అంతలోనే ఆంటీ నాకు యాక్సిడెంట్ చేసింది, లేకుంటే నేను అలేఖ్యగా నీ దగ్గరికి వచ్చేదాన్ని అని అంటూ ఉంటే ఇక ఆదిత్య అలానే షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను నీకోసం వచ్చాను ఆది, మనిద్దరం ప్రేమించుకున్నాం కదా, ఇప్పుడు మనం పెళ్లి చేసుకుందాం అని అంటుంటే ఆదిత్య నాకు ఆనందితో పెళ్ళి అయిపోయింది అని అంటుంటే అది అగ్రిమెంట్ పెళ్ళని నాకు తెలుసు, నువ్వు నా కోసమే అగ్రిమెంట్ పెళ్ళికి ఒప్పుకున్నావు, ఇలా ఇది నీకెలా తెలుసు? నిన్నే ప్రాణంగా ప్రేమించిందాన్ని ఆ విషయం నాకు తెలియకుండా ఉంటుందా? నీ విషయాలన్నీ నాకు తెలుసు అది, ఎందుకంటే నేను నిన్ను ప్రాణంగా ప్రేమించాను. నిన్ను వదులుకోలేక వేరే వాడిని పెళ్లి చేసుకోలేక నీతోనే బతకాలని చెప్పి ఆ రోజు నేను అక్కడ పెళ్లి చేసుకోకుండా నేను తప్పించుకొని పారిపోయి వచ్చాను. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళకి ఈ విషయం తెలిస్తే నాకు వేరే వాళ్ళతో పెళ్లి చేస్తారు. మీ ఇంట్లో కూడా ఈ విషయం తెలిస్తే పెద్ద పెద్ద గొడవలు అవుతాయి. అందుకే మనం దూరంగా ఎటైనా వెళ్ళిపోదాం ఆదిత్య, మన ఇద్దరం ప్రేమించుకున్నాం కదా, పెళ్లి చేసుకోవాలనుకున్నాం కదా అని అంటుంటే, సారీ అలేఖ్య, నాకు ఇప్పుడు పెళ్ళి అయిపోయింది, ఆనంది అమ్మాయి అనే అమ్మాయితో నాకు పెళ్ళి అయిపోయింది, ఆనందిని నేను ప్రేమిస్తున్నాను అనగానే, అంతా అబద్ధం, నువ్వు అగ్రిమెంట్ చేసుకున్నావని నాకు తెలుసు, అది అగ్రిమెంట్ ప్రకారమే నువ్వు నటిస్తున్నావని తెలుసు, మీరు భార్యాభర్తగా కలవలేరని నాకు తెలుసు, మీకు శోభనం కాలేదన్న విషయం కూడా నాకు తెలుసు అని అంటుంటే ఇక ఆదిత్య, అవును మాకు శోభనం కాలేదు, కానీ మేము నటించడం లేదు, నేను ఆ అగ్రిమెంట్ని ఎప్పుడో చింపేశాను, నేను ఆనందిని భార్యగా ఒప్పుకున్నాను, ఆనందే నా భార్య, ఎప్పటికైనా ఆనందే నా భార్య అని అంటుంటే ఇక సేను అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో ఏంటో నాకేం వినిపించడం లేదు, కానీ ఒకటి మాత్రం అర్థమవుతుంది, వీళ్ళు మాత్రం అమ్మడికి ఎర్రి వాళ్ళని చేస్తున్నారు, అమ్మడిని గుడ్డి వాళ్ళని చేస్తున్నారు. ఈ అమ్మాయి దివ్య కాదు అలేఖ్య అని అమ్మడికి తెలియదు, ఏదో జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అలేఖ్య, ప్లీజ్ ఆదిత్య నన్ను అర్థం చేసుకో, నిన్నే ప్రాణంగా ప్రేమించాను, నువ్వు ఇప్పుడు కాదంటే ఇక్కడికే నేను చచ్చిపోతాను, నువ్వు ఒక్కసారి నువ్వు నాకు వద్దని చెప్పు, ఈ గుళ్ళోనే నేను విషం తాగి చచ్చిపోతాను, నేనే ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి, ఒక్కసారి నా స్థానంలో ఉండి ఆలోచించు, నా బాధ ఏంటో నీకు అర్థమవుతుంది, నిన్ను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని నువ్వు వద్దంటున్నావు, ఎవరో అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకున్నావు అని అంటుంటే, అవును నేను నిజమే, అప్పుడు నేను ప్రేమించాను కాదనడం లేదు, కానీ ఇప్పుడు నా మనసులో మాత్రం ఆనందినే ఉంది, ఆనంది నేను భార్యగా ఊహించుకున్నాను, ఇన్ని రోజుల తర్వాత నువ్వు వచ్చావని చెప్పి నీ దగ్గరికి నేను రాలేను అని అంటూ ఉంటాడు. ప్లీజ్ ఆదిత్య, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం, చెప్పేది విను, నువ్వు లేకుంటే నేను బతకలేను, నువ్వు లేకుంటే ఈ బతుకు నాకెందుకు, నా చావు కంటే నీకు ఏది ఎక్కువ కాదని నాకు తెలుసు, నన్ను అర్థం చేసుకో ఆదిత్య అని అంటుంటే ఇక వద్దు, నేను ఆనందిని ప్రేమిస్తున్నానని చెప్తూ ఉంటారు. సరే అయితే నేను వెళ్తున్నానని చెప్పి ఏడుస్తూ వెళ్తూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా అలేఖ్య వెంటే వెళ్తూ ఉంటాడు, అలేఖ్య అలేఖ్య అని చెప్పి. ఇక సీను ఇదంతా చూసి వెంటనే ఈ విషయం అమ్మాడికి చెప్పాలి, అంతా కథ వేరేలా ఉంది అని చెప్పి ఇక ఆనందికి ఫోన్ చేస్తూ ఉంటాడు. చెప్పు సీను అని అంటూ ఉంటే, నువ్వు ఏం చేస్తున్నావు అమ్మాడి అని అడుగుతూ ఉంటాడు. నేను వంట చేస్తున్నాను సీను. ఇక్కడ నీ బతుకు మంట అవుతుంటే నువ్వు వంట చేస్తున్నావా, ఏమైంది సీను అని ఆనంది అంటూ ఉంటే దివ్య ఎక్కడుంది అని అడుగుతూ ఉంటాడు. దివ్యనా? ఏమో తెలీదు. దివ్య అలేఖ్య అని తెలుసా? అలేఖ్యనా? అవును, ఇక్కడ జరిగిందంతా చెప్తా విను అని జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఆ అమ్మాయి దివ్య కాదు, అలేఖ్య, మీ పెనిమిటి లవరు అని చెప్పగానే ఆనంది షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి నువ్వు ఏదో చెప్తున్నావు, ఆయన ఆదిత్య గారు అలాంటి వారు కాదు అని అంటుంటే, అయితే నువ్వు ఆ దివ్యను అడుగు, నీ భర్తను అడుగు, అంతా చెప్తారు అని చెప్పి కాల్ కట్ చేస్తుంటాడు. ఇక అది చూసిన ఆనంది, ఇదేంటి సీను ఇలా అంటున్నాడు, ఆదిత్య గారి మీద నిందలు వేస్తున్నాడు ఏంటి, సీను ఏదైనా చెప్పిండంటే అది నిజం ఉంటుంది, నేను తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటాను. ఇక అలేఖ్య ఇంటికి వస్తూ ఉంటుంది ఏడుస్తూ. ఇక ఆదిత్య కూడా, అలేఖ్య నేను చెప్పిన మాట విను, ఈ విషయం ఆనందికి తెలియకూడదు అని అంటుంటే ఏ విషయం తెలియకూడదు అని అనగానే ఇక ఇద్దరు షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటారు. ఆనంది, నువ్వు ఇంట్లోనే ఉన్నావా? అక్కడ సైట్లో లీగల్ ఇష్యూ ఉందని అక్కడ వెళ్ళావనుకున్నాను. అక్కడ లీగల్ ఇష్యూ ఉంటే ఇక్కడ ఇల్లీగల్ ఇష్యూ ఉంది, ముందు ఈ కేసు తేలాలి, ఈ కేసు వాదించాలి అని అంటుంటే కేసు ఏంటి ఆనంది అని ఆదిత్య అంటూ ఉంటాడు. ఈ అమ్మాయి దివ్య కాదు అలేఖ్య అని నాకు తెలిసిపోయింది అనగానే ఇద్దరు షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటారు. అదేంటి నేను దివ్యనే అక్క అని అంటుంటే నువ్వు మాట్లాడకు, నేను నా పెనిమిటితో మాట్లాడుతున్నాను. ఆదిత్య గారు, ఈ అమ్మాయి అలేఖ్యనా కాదా, ఈ అమ్మాయి ఎవరు అని అంటూ ఉంటుంది గట్టి గట్టిగా. ఇక అప్పుడే సునంద శశికాంత్ ఇద్దరు వస్తూ ఉంటారు. ఏంటి ఆనంది ఏమైందమ్మా అని అంటుంటే ఈ అమ్మాయి ఎవరు ఆదిత్య గారు చెప్పాలి అని అంటూ ఉంటుంది. చెప్పండి ఆదిత్య గారు, ఈ అమ్మాయి ఎవరు, అలేఖ్య అమ్మాయి అని మీకు తెలుసా అని అంటుంటే మీరు నాకు చెప్పండి అని చెప్పి ఇక మీరు చెప్పకపోతే నేను సచ్చినంత ఒట్టు అని చెప్పి ఆదిత్య చైని తన తల మీద వేసుకొని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే జీవన చైతన్య ఇద్దరు వస్తూ ఉంటారు. చెప్పండి ఆదిత్య గారు అనగానే ఈ అమ్మాయి అలేఖ్యనా కాదా అని అడుగుతుంటే అవును ఈ అమ్మాయి అలేఖ్యనే. అలేఖ్య అంటే ఎవరు అని ఆనంది అంటుంటే అలేఖ్య నేను ప్రేమించిన అమ్మాయి అనగానే ఆనంది షాక్ అవుతూ ఉంటుంది. ఇక అందరూ అలానే షాక్ అయ్యి చూస్తూ ఉంటారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కింద ఉన్న ఐ పాయింట్స్ని ఐప్ చేయండి.